హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి bendakaya Pachadi అండి. వేడి వేడి అన్నంలో మన బెండకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి మన చలికాలంలో. ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను లేతగా ఉన్న ఒక పావు కేజీ వరకు బెండకాయలు తీసుకొని ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఒక అంగుళం పొడుగుగా ఇలా కట్ చేసుకోవాలి బెండకాయలన్నీ కూడా. అలాగే మన కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని తీసుకొని ఇలా క్లీన్ చేసుకొని మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక బెండకాయ ముక్కలు వేసుకున్నాను. బెండకాయ ముక్కల్ని కలుపుకుంటూ బెండకాయలోని జిగురు కొంచెం తగ్గే వరకు వేపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ వేపుకుంటే రెండు మూడు నిమిషాల్లో బెండకాయలు వేగిపోతాయి చక్కగా. చూసారా, ఇలా వేగితే చాలండి. బెండకాయలు జిగురు తగ్గితే మనకి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా వేపుకుంటే ఇవి వేగిపోయినాయి, వేరే ప్లేట్లో తీసేసుకుందామండి. అదే కడాయిలో మరో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చిని వేపుకుందాం. పచ్చిమిర్చి వేపేటప్పుడు ఇలా కట్ చేసి వేసుకోండి, లేదంటే పేలిపోతాయి మిరపకాయలు. ఈ విధంగా రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ వేపేసుకుందామండి పచ్చిమిర్చిని కూడా. ఈ విధంగా కలుపుతూ వేగితే పచ్చిమిర్చి కూడా వేగిపోయింది చూసారండి. మనకి ఇలా వేగితే చాలండి. ఈ వేరే ప్లేట్లో తీసేసుకుందాం మనం. నెక్స్ట్ అదే కడాయిలో నేను ఇంకా ఆయిల్ వేయలేదండి. మన పచ్చిమిర్చి వేపిన తర్వాత ఉన్న ఆయిల్లోనే రెండు పెద్ద టమోటాలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్నాను. టమోటాలు కూడా స్కిన్ ఊడిపోయేలా మెత్తగా ఈ విధంగా మగ్గాలండి. ఇక్కడ నేను ఒక నాలుగు రెబ్బలు చింతపండు వేసుకుంటున్నానండి. ఈ నాలుగు రెబ్బలు అయితే సరిపోతుంది, మరీ ఎక్కువైతే పులుపు ఎక్కువ ఉంటుంది. ఇలా సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఆరబెట్టుకుందామండి. అన్నీ కూడా చల్లగా ఆరిపోయిన తర్వాత మనం ముందుగా వేపి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ కూడా ఇలా మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. తర్వాత టమాటో ముక్కలు కూడా వేసుకుందాం. అన్నీ కూడా చల్లగా ఆరాలండి. ఈ విధంగా అన్నీ వేసుకుందాం. టమాటో ముక్కలు కూడా ఈ విధంగా వేసుకుందామండి. ఇక్కడ నేను ఒక ఐదు ఆరు వెల్లుల్లి రేకలు తీసుకున్నాను. నెక్స్ట్ వన్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. నెక్స్ట్ పచ్చిది కొత్తిమీర అండి. కొత్తిమీర టేస్ట్ చాలా బాగుంటుంది, ఉంటే వేసుకోండి. ఈ విధంగా వేయాలి కొత్తిమీర కూడా. నెక్స్ట్ మన రుచికి తగినంతగా సాల్ట్ తీసుకొని పలుసు మూల పెట్టి గ్రైండ్ చేయాలండి. ఈ విధంగా నాలుగైదు పలుసులు ఇస్తే చాలు మనకి. ఇలా ముక్కలు కనిపిస్తూ ఉండాలి, మరి మెత్తగా చేసుకోకండి. ఇలా కనిపిస్తే టేస్ట్ బాగుంటుంది ముక్కలు అక్కడక్కడ. ఇక్కడ నేను ఒక పెద్ద ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కల్లా కట్ చేసి వేసి ఒక పలుసు ఇచ్చాను. ఉల్లిపాయలు వేసుకోవటం వల్ల మనకి చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ అన్నం తినేటప్పుడు మనం పంటి కింద ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ తగిలితే చాలా రుచిగా ఉంటుంది. వీడియో చూసారు ఎలా ఉందో. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much అండి.